ఈ 5 ఏళ్లలో ఏదో ఒక రకంగా జేసీ దివాకర్ రెడ్డిని చాలా రకాలుగా ఏదో రకంగా మీరు ఆయన ఆధిపత్యాన్ని అడ్డుకోవడం అని చెప్పొచ్చు, లేకపోతే ప్రజలకు అండగా ఉంటారని మీరు చెప్పొచ్చు. వాళ్ళు వేరే రకంగా తీసుకుంటారు, మమ్మల్ని రాజకీయంగా, పొలిటికల్గా, ఫైనాన్షియల్గా అనగదొక్కారని వాళ్ళు అనుకోవచ్చు. ఒకవేళ మీరు గెలవకపోయినా, లేకపోతే మీ ప్రభుత్వం అధికారంలోకి రాకపోయినా జేసీ దివాకర్ రెడ్డి వాళ్ళు రిటాలియేషన్ మీరు తట్టుకోగలుగుతారా? ఎలా ఉంటుందని జేసీ దివాకర్ రెడ్డి వాళ్ళు?
40 సంవత్సరాలు తట్టుకుని పుట్టుకోసి ఈరోజు నేను వాళ్ళతో తట్టుకోలేకపోయేది ఏ విధంగా నేను వాళ్ళతో తట్టుకోను? దివాకర్ రెడ్డికి ఏమో 83 ఏళ్ళు, 84 ఏళ్ళు, ఇతనికి 73 ఏళ్ళు. ఇద్దరు 4 కిలోమీటర్లు నడచగలరా? వాళ్ళు నా మీద దండయాత్ర చేస్తే నేను బిర్రుగా నడిచే కూడా నా ఇమ్మడితో నడచలేరు. వాళ్ళు ఏంది నన్ను చేసేది? ఎలా తప్పుడు కేసులు పెడితే ఒక 2 నెలలు, 3 నెలలు, 4 నెలలు లోపల పండుకోవాల్సి వస్తుంది. దానికైతే నేను సంసిద్ధంగా ఉండా.
మీరైతే రెడీ, అన్నిటికీ రెడీగా ఉన్నారు.
రెడీ కాకపోతే అతని మీద నేను ఫేస్ చేసేది ఎప్పుడు? ఆ ఫేస్ చేయాల్సే పరిస్థితి వచ్చినప్పుడు ఏదైనా నేను ఫేస్ చేయగలుగుతా. అతను చేసేది ఏముంటుంది? 3-4 నెలల్లో, 4 నెలల వరకు ఏ ప్రభుత్వం వచ్చినా 4 నెలల వరకు అతనైతే తట్టుకోలేడు. కానీ మేమైతే ఆ 4 నెలల వరకు చూచున్నట్లు ఉంటే 5 నెలలు ఉంటే అతను చేసేది ఏం లేదు.